శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడులను నిరసిస్తూ మరియు పాకిస్తాన్ ఉగ్రవాద శక్తులను వ్యతిరేకిస్తూ ఉగ్రవాదులపై దాడుల సందర్భంగా భారత్ సాధించిన ఘన విజయానికి విజయకేతనం ఎగురవేస్తూ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తిరంగా యాత్ర మరియు శాంతి ర్యాలీని నిర్వహించారు. కులమతాలు వేరైనా మేమంతా భారతీయులం అనే నినాదంతో భారతీయులుగా ఒక్కటిగా ఉంటామంటూ తిరంగా యాత్రలో కావలి శాసనసభ్యులు దేశభక్తిని చాటుతూ MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శాంతి ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో కావలి DSP Sridhar, municipal commissioner Shravan Kumar, RDO Vamsikrishna, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ తిరంగా కార్యక్రమంలో భారతదేశానికి మేము అందరం అండగా ఉంటాం, సైనికులకు అండగా ఉంటాం, ఈ ప్రభుత్వానికి అండగా ఉంటాం. ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము తోడుగా ఉంటామని నిన్న
ఈరోజు ఈ తిరంగా కార్యక్రమం మన కావలి MLA గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. శుభ సందర్భంలో నేను చెప్పేదేమంటే మన 142 కోట్ల మంది భారతీయులు కూడా మన డిఫెన్స్ ఫోర్స్కి సంఘీభావం తెలుపుతూ వాళ్ళ విజయానికి ఆనందంగా మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఎలాంటి నిర్ణయాలకైనా కూడా 142 మంది కోట్ల భారతీయులంతా కూడా సంఘీభావం తెలుపుతూ అందరూ ఒకతాటిపై నిల్చున్నామని దీనిలో
ఈరోజు కావలిపట్నంలో మన గౌరవ MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తిరంగా యాత్రకు విచ్చేసిన పట్టణ ప్రముఖులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ చేపట్టి భారతదేశం మాటల దేశం కాదు, చేతల దేశం నిరూపించింది. ఇంతకు ముందు చాలా సార్లు మన మీద టెర్రరిస్టు దాడులు జరిగినా గానీ దౌత్య మార్గాల ద్వారా, ఇతర ద్వారానే వాళ్ళ మీద మనం ప్రెషర్ తీసుకువచ్చి ఏదో చేశామనిపించాం. కానీ ఈసారి మనము రక్షణ చర్య ద్వారా వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఈ ఆపరేషన్ పాల్గొన్న సైనికులందరికీ కూడా మనము కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసి, రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఆపరేషన్ చేపట్టినా కూడా మన 142 కోట్ల మంది ప్రజలందరం కూడా వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలానే మన
ఆపరేషన్ సింధూర్లో భాగంగా 26 మంది భారతీయులను కోల్పోతే వాళ్ళ వెనక 145 కోట్లు ఒకే ఒక ముక్త కంఠంతో ముష్కరులు తుదముట్టించేంత వరకు ఈ భారతదేశం ఒకే తాటిపై ఉంటుంది, ఒకే మాటపై ఉంటుంది. రాజకీయాలు పక్కన పెట్టండి, పదవులు పక్కన పెట్టండి, శత్రు దేశాన్ని ముట్టడించండి అని చెప్పి ఎలుగెత్తిన భారతీయుల విజయానికి చిహ్నంగా ఈ రోజున కావలి నడిబొడ్డున అందరం కూడా మనం విజయానికి చిహ్నంగా గెలిచిన దానికి ప్రతీకగా అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఈ రోజు తిరంగ కార్యక్రమాల్లో పాల్గొన్న పుర ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం భరతమాత బుద్ధి బిడ్డలైన మన అందరం కూడా శాంతియుతంగా నిర్వహించుకునే కార్యక్రమం. ఈ దేశానికి మేమున్నాం, మీ రక్త తర్పణానికి మేము దూతలుగా పనిచేస్తాం, మీరు తీసుకున్న బలికి ప్రతీకారం తీర్చుకుంటానన్న నినాదంతో ఈరోజు ఈ చేసే కార్యక్రమంలో దయించి అందరూ కూడా శాంతిగా పాల్గొనండి అని చెప్పి అందరూ కూడా నాయకులు అందరూ కూడా ఫోటోలకి ముందుకు రావటం కాదు, మనందరూ ఏకకంఠంతో ఆలోచించాల్సింది సైనికులు చేసిన విజయానికి మనందరం కూడా వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఫోటోలు కాదు ఈ ఒక్క సందర్భంలో దయించి ఫోటో మీద మాకు ప్రేమ ఉంది. కన్న తల్లిని ఎంత ప్రేమిస్తామో ఈ దేశాన్ని అంత ప్రేమిస్తున్నామని ఈరోజు మన సైనికులందరికీ మనం చూపించిన ఔదార్యం, మనం చూపించిన ప్రేమ, మనం చూపించిన భక్తి, ఈ దేశం సమిష్టిగా ఉంటుంది. కులాలు, మతాలు, వర్గాలు అన్నీ కలిసి ఒకే తాటిపై నిలిచి భారతదేశాన్ని కాపాడుకుంటాయని చెప్పి ఈరోజు ఒకే నినాదంతో కావలిలో మనం చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నా. Thank you very much.